Hello hi friends, welcome to peharachannel. ఈరోజు మేము బక్రీద్ స్పెషల్ దమ్ బిర్యానీ చేసామండి. అది ఎలా ఉంది ఏంటి అనేది మీరు ఒకసారి చూడండి. కలర్స్ కలర్స్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. గ్రీన్, ఆరెంజ్, రెడ్ సూపర్ అంటే సూపర్గా అనిపిస్తుంది లుకింగ్. జస్ట్ దా ఆ రైస్ ఇలా ఫ్లో చేసినప్పుడు చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. మంచి స్మెల్, అరోమాతో మంచిగా ఉంది. అండ్ టేస్ట్ అయితే వచ్చేప్పటికి సో ఎమ్మీ సో ఎమ్మీగా ఉంది. దాంట్లో నుంచి చూడండి ఒక్కొక్క పీసు పొగలు పొగలుగా ఉంది. పీసెస్ చూడండి ఎంత టేస్టీగా అనిపిస్తుందో చూస్తేనే చాలా అంటే చాలా మంచిగా ఉంది ఫుడ్ అయితే. చూస్తేనే బాగా టెంప్టింగ్గా తినాలి అనిపించేలా ఉంది. దాంట్లోకి బాజీ, ఆంధ్రమాత గోంగూర పచ్చడి, సాంబారు అండ్ రైతా దానికి తోడు అవి అన్నీ మిక్స్ చేసుకొని తింటుంటే సో యమ్మీగా అనిపిస్తుంది. ఆ చికెన్ ముక్కలైతే చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. గోంగూరలో కలుపుకొని అలా కలిపేసి నోట్లో పెట్టుకొని టేస్ట్ చేస్తుంటే ఉంటుంది సూపర్ టేస్ట్. మీరు బక్రీద్ స్పెషల్గా ఏం చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక్కొక్క పీస్ అయితే జస్ట్ అలా టూ ఫింగర్స్ తోటి అలా అంటే వచ్చేస్తుంది. అంత స్మూత్గా అంత సాఫ్ట్గా ఉడికేసింది అనమాట పీసు. చాలా అంటే చాలా టేస్ట్ బాగుంది. సో మీరు మీ ఇంట్లో ట్రై చేసిన రెసిపీని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.